Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియారావు. నిన్న సాయంత్రం కార్తీ కొత్త సినిమా సత్యం సుందరం ప్రీ రిలీజ్ ఈవెంట్లో తిరుపతి లడ్డూను ఉద్దేశించి లడ్డు చాలా సెన్సిటివ్ ఇష్యూ అని కార్తీ చేసిన కామెంట్ పై పవన్ కళ్యాణ్ ఇవాళ ఉదయం కోపంగా రెస్పాండ్ అయిన విషయం తెలిసిందే. దాంతో తమిళ సినిమా అభిమానులందరూ పవన్ కళ్యాణ్ తిట్టిపోవడం మొదలెట్టారు. కట్ చేస్తే కార్తీ స్వయంగా పవన్ కళ్యాణ్ కు ట్విట్టర్ సాక్షిగా సారీ చెప్పాడు. తాను కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడినని, పొరపాటున తనకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగి ఉంటే క్షమాపణలు చెబుతున్నానని కార్తీ వేసిన ట్వీట్ కి అందరూ ఫిదా అయిపోయారు. ఎందుకంటే కార్తీకి తమిళంలో కంటే తెలుగులో ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు. కార్తీని హీరోగా కంటే వ్యక్తిగా ఎక్కువ ఇష్టపడతారు. అయినా నిన్న జరిగిన విషయంలో కార్తీ కంటే యాంకర్ మంజుష తప్పు ఎక్కువగా ఉందని, ఆమె లడ్డూ టాపిక్ తీసుకురాకపోతే ఈ ఇష్యూ అయ్యేది కాదని అందరూ భావించారు. మరిన్ని సినిమా వార్తలు ఇప్పుడు కార్తీ క్షమాపణలు కోరడంతో ఈ ఇష్యూకి తెరపడినట్లే. ఇకపోతే ఈ ఇష్యూ పుణ్యమా అని సత్యం సుందరం సినిమాకి మంచి పబ్లిసిటీ వచ్చింది. ఎందుకంటే ఆ సినిమా గురించి ఈ లడ్డు ఇష్యూ అయ్యే వరకు సగం మంది తెలుగు సినిమా ప్రేక్షకులకు తెలియదు. ఆఖరికి నిన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా మీడియాకి తప్ప జరుగుతున్నట్లుగా ఎవరికీ తెలియదు. అలాంటిది ఉదయం నుంచి సోషల్ మీడియాలో సత్యం సుందరం అనే సినిమా పేరు మార్మోగిపోయింది. మరి ఈ వివాదం పుణ్యమా అని సత్యం సుందరం cinema openings and collections ఏమైనా పెరుగుతాయేమో చూడాలి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.